భక్తులందరికీ హరే కృష్ణ. రేపు అక్టోబర్ పదిహేడో తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శ్రీ రమా ఏకాదశి. శ్రీ రమా ఏకాదశి యొక్క మహాత్మ్యం, వ్రతకథ, అలాగే పూజా విధానం, ఏ విధంగా ఉపవాసం ఉండాలి, ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వలన ఫలితం ఏంటి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. ఇక పదిహేడో తేదీ అక్టోబర్ రమా ఏకాదశి శుక్రవారం రోజు. పద్దెనిమిదో తేదీ పారాయణం సమయం సూర్యోదయం తర్వాత తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లోపల, అంటే శనివారం రోజు పారాయణం. ఇక ద్వాదశి సమయాలు చూడండి. ద్వాదశి రోజు తులసి దళాలని కొయ్యకూడదు. ద్వాదశి శుక్రవారం మధ్యాహ్నం, అంటే రేపు మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుంచి శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల లోపు, అంటే ద్వాదశి సమయాలు. ఈ సమయంలో తులసి దళాన్ని కొయ్యకూడదు. ఇక ఏకాదశి యొక్క మహాత్మ్యం చూడండి. అలాగే ఇంకొక విషయం, పద్దెనిమిదో తేదీ అంటే ఆశ్వీన మాసం సంక్రాంతి అక్టోబర్ పద్దెనిమిది నుంచి కార్తీక మాసం సంక్రాంతి వరకు, అంటే నవంబరు పదిహేడు వరకు ఒక నెల రోజుల పాటు ఆకాశ ద్వీపం, ఆకాశంలో దీపం వెలిగించడం, అంటే మందిరంలో ధ్వజస్తంభం పైన వెలిగిస్తారు. అలాగే ప్రతి ఇంట్లో కూడా హిందువులు, భక్తులు, భగవద్భక్తులు వారి ఇంటి పైన ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. దీపం ఒక పాత్ర, మట్టి పాత్ర అయినా సరే, ఏ పాత్రకి చుట్టూ కన్నాలు ఉంటాయి, లేకపోతే ఇత్తడి పాత్ర అయినా సరే, అందులో దీపం పెట్టి ఒక ఉట్టిలాగా తయారు చేసి ఒక ఈ విధంగా వేలాడదీయాలి ఈ యొక్క దీపాన్ని. దీన్ని ఆకాశ దీపం అని అంటారు. సో అక్టోబర్ పద్దెనిమిది నుంచి నవంబరు పదిహేడు వరకు, అంటే ఆశ్వీన మాసం సంక్రాంతి నుంచి కార్తీక మాసం సంక్రాంతి వరకు ఒక నెల రోజుల పాటు ఆకాశ దీపాన్ని వెలిగించాలి. దీని యొక్క మంత్రము అలాగే దీని యొక్క మహిమ ఇంకోసారి చెప్పుకుంటాము. సరే, ఈరోజు మనం రమా ఏకాదశి గురించి చెప్పుకుంటాం. ప్రతి ఏకాదశి నెలకి రెండు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి మహాత్మ్యమైనది, ప్రతి ఏకాదశి అద్భుతమైనది. చిన్న ఏకాదశి ఇది, ఇది పెద్ద ఏకాదశి అనే భేదభావం లేదు. ఎలా తులసి పత్రంలో చిన్న పత్రం పెద్ద పత్రం అనే భేదం ఉండదు. అలాగే ప్రతి ఏకాదశి నెలకు రెండు ఏకాదశులు వస్తాయి, సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అన్నీ కూడా సర్వోత్తమం. అన్ని ఏకాదశుల్ని తప్పకుండా పాటించాలి. ఏకాదశి ఏకాదశి అంటే ఇంకో పేరు ఏకాదశికి మాధవ తిథి అని అంటారు. ఏకాదశికి ఇంకో పేరు హరివాస తిథి అంటారు. మాధవ తిథి, మాధవ అంటే కృష్ణుడి ఒక పేరు మాధవ, కృష్ణుడి యొక్క రోజే ఈ ఏకాదశి కనుక మాధవ తిథి, హరివాస తిథి. ఉపవాసం, ఉపవాసం, ఉపవాసం అంటే ఉప అంటే భగవంతుడు, వాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం. భగవంతుడికి దగ్గరగా ఉండడం అంటే తప్పకుండా త్రికర్మ శుద్ధిగా, అంటే వాణితోటి, శరీరంతో, అలాగే మనసుతోటి మూడు రకాలుగా భగవంతుని సేవలో సంపూర్ణంగా నియుక్తం అవడమే దీనిని ఉపవాసం అని అంటారు. ప్రతి ఏకాదశి కూడా అద్భుతం. ప్రతి ఏకాదశి గురించి ధర్మరాజు శ్రీకృష్ణుడిని అడుగుతున్నారు. శ్రీకృష్ణుడు ప్రతి ఏకాదశి గురించి స్వయంగా ఒక్కొక్క ఏకాదశి యొక్క దాని యొక్క ఇతిహాసము, ఏ విధంగా ఉపవాసం ఉండాలి, ఏ పౌరాణిక కథ, ఈ విషయాలన్నీ గురించి కృష్ణుడు ధర్మరాజుకు చెప్తున్నారు. సరే, ఇప్పుడు ధర్మరాజు ప్రశ్నిస్తున్నారు, స్వామి, కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏంటి? అలాగే ఈ ఏకాదశి యొక్క మాహాత్మ్యం, వ్రతకథ, పూజా విధానం, ఏ విధంగా ఉపవాసం ఉండాలి, ఏ ఫలితం ఏంటి, ఈ విషయాల గురించి దయచేసి చెప్పండి అంటూ ధర్మరాజు కృష్ణుడిని అడుగుతున్నారు. కృష్ణుడు చెప్తున్నారు, హే రాజన్, కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు రమా ఏకాదశి. ఈ యొక్క ఏకాదశి లక్ష్మీదేవి యొక్క దేవి యొక్క ఆశీర్వాదాన్ని పొందడానికి, లక్ష్మీదేవి కృపకు పాత్రులు అవ్వడానికి అద్భుతమైన ఏకాదశి ఈ రమా ఏకాదశి. ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఈ రమా ఏకాదశిని పాటిస్తారో వారికి జీవితంలో ఎప్పుడు కూడా దరిద్రత అనేది స్పర్శ చేయదు. ఎప్పుడు ఏ వస్తువు అసలు ఈ వస్తువు మా దగ్గర లేదు అనే పరిస్థితి ఏర్పడదు. లక్ష్మీదేవి యొక్క విశేషమైన అనుగ్రహం పొందడానికి తప్పకుండా ఈ ఏకాదశిని పాటించాలి. అందుకే ఈ ఏకాదశి పేరు రమా ఏకాదశి. ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఈ ఏకాదశి చేస్తారో లక్ష్మీదేవి ప్రత్యక్షంగా వారిని కరుణిస్తుంది. ఇక జీవితంలో ఎప్పుడు వారికి ఎటువంటి వస్తువు, ఈ వస్తువు లేదు మా దగ్గర, ఇది ఉంటే బాగుంటుంది, అరే రే మా అనే పరిస్థితి ఏర్పడదు. కనుక తప్పకుండా ఈ ఏకాదశిని చేయాలి. సరే, కృష్ణుడు అంటున్నారు, పూర్వము ముచుకుందుడు అనే గొప్ప మహాత్ముడు, గొప్ప ధర్మాత్ముడు రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
ఇంత ధర్మాత్ముడు తన యొక్క రాజ్యంలో ప్రజలందరూ తాను ఏకాదశి చేస్తూనే ప్రజలందరి చేత ఏకాదశిని చేపించేవారు. కేవలం ప్రజలే కాదు, తన రాజ్యంలో ఉన్న పశువులు, పక్షులు, మిగతా జీవజంతువులు అన్నీ కూడా ఏకాదశి చేసేవి. ఇక మీరు ప్రశ్నించవచ్చు, సరే స్వామి, మనుషులైతే ఏకాదశి చేస్తారు, పశువులు పక్షులు ఎలా చేస్తారు? రాజు ఇంత ధర్మాత్మ రాజు ఏకాదశి యొక్క మహిమ గురించి ఆయనకి బాగా తెలుసు. అందుకే ప్రజల చేత, కేవలం ప్రజల చేత కాదు, ఆవులు, పిల్లులు, ఎలుకలు అన్నిటి చేత దశమి రోజే ఎటువంటి ఆహార పదార్థాలని బయట ఉండనీయకుండా అన్నిటినీ సురక్షితంగా పెట్టేసేవారు. ఇక ఏ జీవజంతువులు ముట్టుకోవడానికి అవకాశం లేదు. ఏకాదశి పూర్తిగా నిర్జల ఏకాదశి. తర్వాత ద్వాదశి రోజు రాజే స్వయంగా అందరికీ అన్నప్రసాదం, మహాప్రసాదం వితరణ చేసేవారు. ఇలా అందరి చేత ఏకాదశి చేయించేవారు ఈ ముచుకుందుడు. సరే, ఈ ముచుకుందుడికి ఒక కన్య చంద్రభాగ అనే ఒక కుమార్తె ఉంది. ఆవిడ్ని వివాహం చేశారు ఎవరికి? దూరపు రాజ్య రాజ్యంలో రాజుగా ఉంటున్న చంద్రసేనుడు అనే ఒక గొప్ప రాజు, ఆయన యొక్క కుమారుడు శోభనుడు, ఆయనకిచ్చి వివాహం చేశారు. సరే, కొంతకాలం అయిపోయింది. అలాగే దీపావళి, ఇక వారం రోజుల్లో దీపావళి వస్తుంది అనంగా ముచుకుందుడు కబురు పెట్టారు కుమార్తెకి, ఇలా ఇలా దీపావళి వస్తుంది, తప్పకుండా అల్లుడితోటి అంటే భర్తతో కలిసి ఇద్దరూ రండి, కొంతకాలం దీపావళి పండుగ అయిపోతుంది, పండగ దాకా ఉంటారు, చక్కగా ఇక్కడ జరుపుకోవచ్చు అంటూ కబురు పెట్టారు. ఇక అత్యంత ఆనందపడిపోయింది. మా నాన్నగారు కబురు పెట్టారు, మా నాన్నగారు పిలుస్తున్నారు అని చెప్పి చంద్రభాగ తన యొక్క భర్త శోభనుడితో కలిసి చాలా దూరంలో ఉంటున్నారు అయినా కూడా అక్కడి నుంచి వచ్చారు. వచ్చారు ఎప్పుడు చేరారు? దశమి రోజు, అంటే ఈ రోజు చేరారు. ఎప్పుడైతే శోభనుడు చూశాడు, రాజ్యం అంతా కూడా పండగ వాతావరణం అయిపోయింది. అందరూ శుభ్రం చేస్తున్నారు, ఇల్లు వాకిలి వీధులు అన్నీ శుభ్రం చేస్తున్నారు. ఇక రేపు ఏకాదశి, ఈ రాజ్యమంతా ఏకాదశి చేస్తారు, మొత్తం శుభ్రం చేస్తున్నారు. ఎప్పుడైతే శోభనుడు ఇవన్నీ చూసేసే హడావుడి, శోభనుడు తన భార్య చంద్రభాగని అడిగారు, ఏమే ఏంటి హడావుడి అన్నీ కూడా, ఏంటి ఉత్సవం ఏంటి? అప్పుడు చంద్రభాగ అంటుంది, మా రాజ్యంలో మా నాన్నగారు ఏకాదశి స్వయంగా చేస్తారు, అందరి చేత ఏకాదశి చేపిస్తారు, కనుక తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం ప్రసాదం తీసుకోవాలి, అంతే, ఈరోజు రాత్రికి లేదు, ఇక రేపు అస్సలు లేదు, పచ్చినీళ్ళు కూడా ముట్టుకోవడానికి కుదరదు. ఇక ద్వాదశి రోజు పారాయణ సమయంలో కాస్త మహాప్రసాదం తీసుకోవచ్చు అని చంద్రభాగ అంటుంది. అప్పుడు శోభనుడు అంటారు, శోభనుడు మంచి ఆయనే, కానీ ఏకాదశి మీద అంత రుచి లేదు, ఎప్పుడు ఏకాదశి చేయలేదు. చంద్రభాగ ఈ విధంగా చెప్పింది. శోభనుడు అన్నారు, అమ్మో అన్నం తినకుండా నేను ఉండలేను, నేను ఉండలేను అని అన్నది అన్నాడు. అప్పుడు చంద్రభాగ అన్నది, అలాగైతే మీరు వెళ్ళిపోండి. లేదు లేదు, నేను దీపావళి పండుగ కోసం మన ఇద్దరం కలిసి వచ్చాం కదా, నేను ఒక్కడిని ఎందుకు వెళ్ళిపోతాను అని అన్నాడు. అలా అయితే ఉన్ ఇక్కడ ఉన్న మా రాజ్యంలో ఉన్నారంటే తప్పకుండా ఏకాదశి చేయాలి. మా నాన్నగారు ఒప్పుకోరు, మా నాన్నగారు తెలిసిందంటే ప్రాణాలు తీసేస్తారు, కనుక తప్పకుండా మాతోటి ఏకాదశి మీరు చేయాలి తప్పకుండా అని అన్నది. సరే, ఇక ఇష్టం లేకపోయినా కూడా అశ్రద్ధతో అయినా సరే అప్రయత్నంగానే ఈ శోభనుడు దశమి రోజు అంటే ఈరోజు మధ్యాహ్నం తీసుకున్నారు, ఇక రాత్రికి ఏం తీసుకోలేదు. ఏకాదశి రోజు సంపూర్ణంగా నిర్జల, పచ్చినీళ్ళు కూడా ముట్టుకోవడానికి లేదు. శోభనుడు పాపం కాస్త సన్నగా ఉండారు, పాపం ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. ఇక భోజనం కూడా తీసుకోకుండా ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక ఆ ఏకాదశి ఎలాగో రోజు గడిచిపోతుంది, ఇక సంధ్యా సమయం అయిపోయింది. అప్పుడు శోభనుడు మెల్లగా వచ్చి చంద్రబాబుతోటి అంటున్నారు, నేను ఇంకా ఉండలేను, నేను తినేస్తాను ఏదో ఒకటి, నేను ఇంకా ఉండలేను. లేదు లేదు కుదరదు, మీకు అసలు ఏం తినడానికి ఏమి ఇచ్చేదే లేదు, ప్రశ్నే లేదు, మా నాన్నగారు తెలిసిందంటే ప్రాణాలు తీసేస్తారు, కనుక మీరు ఈ రోజంతా ఉన్నారు, ఇక ఈరోజు రాత్రి గడిచిపోతే రేపు ద్వాదశి, రేపు మహాప్రసాదం తీసుకోవచ్చు, కనుక ఉండండి. అప్పుడు శోభనుడు అన్నారు, ఇక రాత్రికి ఉన్నానంటే నేను ప్రాణాలతో పో పోతాను, నేను చచ్చిపోతాను, అమ్మో నేను ఉండలేను, నా శరీరంలో వణుకొచ్చేస్తుంది, ఇక పడిపోతానేమనిపిస్తుంది, ఇంత దుర్బలంగా ఉంది నా శరీరం అని అంటారు శోభనుడు. చంద్రభాగ అంటుంది, చంద్రభాగ వెళ్ళి నాన్నగారు చెప్తుంది, ఇలా ఇలా అల్లుడు గారు ఎప్పుడు ఏకాదశి చేయలేదు, అందులో కూడా అన్నం తినకుండా ఏ రోజు ఉండలేదు, కనుక ఏం చేయమంటారు? అప్పుడు ముచుకుందుడు అన్నాడు, ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఏకాదశి రోజు రాజ్య నియమం ప్రకారము కేవలం మనుషులే కాదు పశువులు పక్షులు అందరూ కూడా ఏకాదశి తప్పకుండా చేయాలి అని అంటూ అంటారు. ఇక శోభనుడు ఆ రోజు రాత్రి చాలా కష్టంతో ఇక ఎట్టి ఇక పరిస్థితులు అటువంటివి ఏం తీసుకోవడానికి కుదరదు, ఇంకా కనీసం మంచినీళ్ళు కూడా రాత్రంతా ఉన్నారు, రాత్రి ప్రాణం పోయింది. మృత్యువు మరణం ఉంది ఆయన భాగ్యంలో, అది కూడా ఇంకా మంచి భాగ్యం ఏంటంటే ఏకాదశి రోజు ప్రాణం పోవడం. ఎప్పుడైతే తెల్లవారు తెలిసిపోయింది ముచుకుందుడికి ఇలా ఇలా అల్లుడు గారు పోయారని చెప్పి, అప్పుడు చంద్రభాగ ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు ముచుకుందుడు అన్నారు, సరే సరే ఏకాదశి రోజు ప్రాణం విడిచారు. సరే, మరణం ఎప్పుడైనా వస్తుంది, కానీ ఏకాదశి రోజు ప్రాణం విడిచారు, అది కూడా వ్రతం చేస్తూ కనుక మంచిది అయిందని చెప్పి ఇక అంత్యక్రియలు చేసేసారు. కానీ చంద్రభాగ పాపం ఏడుస్తుంది, సొంత భర్త పోయారు, కానీ ముచుకుందుడికి అంత బాధ లేదు అల్లుడు పోయినందుకు. ఏకాదశి రోజు పోయారు, మంచిది అయింది అనుకుంటున్నారు. సరే, ఇలా జరిగింది కొంతకాలం. కానీ ఈ శోభనుడు శరీరం వదిలిన తర్వాత తాను చేసుకున్న పాపాలేమీ ఆయనకి స్పర్శ చేయలేదు. చూడండి, ఏకాదశి రోజు బలవంతంగా ఉపవాసం ఉన్నారు, కానీ ఫలితం లభిస్తుంది కదా. మీరు బలవంతంగా అమృతం తాగండి, లేకపోతే విషం తాగండి, ఈ అమృతమైనా సరే విషమైనా శరీరంలోకి వెళ్ళిన తర్వాత దాని పని అది చేస్తుంది కదా. అలాగే ఏకాదశి మీకు ఇష్టం లేకపోయినా కూడా ఉపవాసం ఉన్నా కూడా ఫలితం లభిస్తుంది. చనిపోయిన తర్వాత ఈ ఏకాదశి ఏకాదశి యొక్క ఫలితం వలన తాను చేసుకున్న పాపాలన్నీ పోయాయి. పుణ్యలోకానికి అంటే మందరాచలం పైన స్వర్గలోకం లాంటి లోకం లభించింది ఈ శోభనుడికి. చూడండి, అక్కడ రాజ్య పరిపాలన చేస్తున్నారు చేసుకున్న పుణ్యం వలన. ఒకసారి ఈ ముచుకుందుడు రాజ్యంలోనే ఒక బ్రాహ్మణుడు, సోమశర్మ అనే బ్రాహ్మణుడు సర్వతీర్థాలని భ్రమణ చేస్తూ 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 మందరాచలం పర్వతంలో ఎక్కడైతే శోభనుడు రాజ్యం చేస్తున్నారో అక్కడికి వెళ్ళారు. ఎప్పుడైతే ఈ సోమశర్మ అమితమైన తేజస్వి బ్రాహ్మణుడు గుర్తుపట్టేశారు. అరే రే, మీరు శోభనుడు కదా, మీరు ఇక్కడ ఉన్నారేంటి, మీరు చనిపోయారు కదా, మళ్ళీ ఇక్కడ జన్మ తీసుకున్నారా ఏంటి, మీరు ముచుకుందుడి యొక్క అల్లుడు గారు కదా అని అని చెప్పారు. అప్పుడు శోభనుడు, ఇలా జరిగింది, మరణం సంబంధం సంభవించింది, కానీ ఏకాదశి యొక్క ఫలితం వలన అద్భుతమైన రాజ్యం పొందాను, కానీ రెండు కారణాల వల్ల నేను దుఃఖితం, బాధపడుతున్నాను. అప్పుడు శోభనుడు సోమశర్మ అడిగారు, అయ్యా ఇంత అద్భుతమైన స్వర్గం లాంటి రాజ్యం లభించింది, ఇప్పుడు ఎందుకు మీరు దుఃఖంలో ఉన్నారు? అప్పుడు అంటున్నారు, అయ్యా ఈ లభించిన ఈ యొక్క పుణ్యం వల్ల లభించిన ఈ స్వర్గ సౌఖ్యాలన్నీ కూడా క్షణికమే, ఈరోజు ఉన్నాయి రేపు ఉండవు. ఇంకొకటి ఉత్తమ కర్మ అంటే భక్తి చేయడానికి అవకాశం లేదు ఇక్కడ. కనీసం దయచేసి మీరు మళ్ళీ తిరిగి వెళ్ళినప్పుడు నా యొక్క భార్య చంద్రభాగాకి అలాగే ముచుకుందుడికి ఈ విషయం తెలియచేయండి. దయచేసి చంద్రభాగ నా భార్య వస్తే మళ్ళీ నేను నెలకి రెండు ఏకాదశులు వస్తున్నాయి, అన్ని ఏకాదశులను పాటించి శాశ్వతమైన సుఖం అంటే వైకుంఠ సుఖాన్ని పొందవచ్చు అని చెప్తారు. అప్పుడు సోమశర్మ మళ్ళీ తిరిగి ముచుకుందుడు రాజ్యానికి వస్తారు, తన సొంత ఊరికి. ఈ విషయాలన్నీ చెప్తారు ముచుకుందుడికి అలాగే ఈ చంద్రభాగాకి. అప్పుడు చంద్రభాగ ఏడుస్తుంది. ముచుకుందుడు ధర్మాత్ముడు, సరే బ్రాహ్మణుడితోటి తన కుమార్తె చంద్రభాగాని పంపిస్తారు. చంద్రభాగాన్ని తీసుకొని ఆ యొక్క సోమశర్మ వెళ్తారు ఎక్కడైతే శోభనుడు రాజ్యం చేస్తున్నారు మందరాచలం పైన. అప్పుడు శోభ శోభనుడు అలాగే చంద్రభాగ ఇద్దరూ కలిసి, వైష్ణవులు ఇద్దరూ కలిసి ప్రతి ఏకాదశి చేస్తారు. నెలకు రెండు ఏకాదశులు, అన్ని ఏకాదశుల్ని శ్రద్ధాభక్తులతో చేస్తారు. ఇక కొంతకాలంలోనే వారిద్దరికి కూడా శాశ్వతంగా వైకుంఠ ధామంలో శాశ్వతమైన సుఖం లభించింది, భగవంతుని యొక్క సాన్నిధ్యం లభించింది, భగవంతుని చరణాలు లభించాయి. చూడండి ఏకాదశి యొక్క అద్భుతమైన ఫలితం. కనుక ఏకాదశి తప్పకుండా చేయాలి, అందరూ చేయాలి. ఏకాదశి చేయడం వల్ల చూడండి భౌతికమైన పాపాలు అంటవు, చేసుకున్న పాపాలన్నీ పోతాయి. ఎటువంటి దుఃఖము, ఎటువంటి అకాల మృత్యువు, భయంకరమైన దుఃఖాలు, విపత్తులు అవి కూడా స్పర్శ చేయవు ఏకాదశి చేయడం వల్ల. ఇంకోటి, ఏకాదశి చేయడం వల్ల మాధవతిథి భక్తి జనాని, ఏకాదశి చేయడం వలన భక్తి లభిస్తుంది, భగవంతుని హరిభక్తి లభిస్తుంది. ఈ శరీరం వదిలిన తర్వాత హరి సాన్నిధ్యం లభిస్తుంది. ఇంకేం కావాలి చెప్పండి? జీవితాంతం ఈ లోకంలో ఈ సమయంలో సుఖ సౌఖ్యాలు, మళ్ళీ ఈ శరీరం వదిలిన తర్వాత శాశ్వతమైన సుఖభోగాలు, అంటే భగవంతుని ప్రాప్తి, భగవంతుని సాన్నిధ్యం లభిస్తుంది. ఇంకెంతకంటే ఇంకేం కావాలి? కనుక ఇంకొకటి, ఏకాదశి చేయడం వలన ఆరోగ్యం బాగుపడుతుంది. ఎటువంటి మీకు ఎటువంటి రోగమైనా ఉందండి, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, గ్యాస్ట్రిక్ ఉన్నా, పొట్టకు సంబంధించిన వ్యాధులు కానీ ఏమైనా సరే అన్నీ మాయమైపోతాయి ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల. కనీసం ఏం తీసుకోకుండా ప్రయత్నించాలి. ఉండలేని పక్షంలో పండ్లు తీసుకోవచ్చు, మరీ ఉండలేని పక్షంలో లేకపోతే నీళ్లు తీసుకొనైనా ఏకాదశిని చేయవచ్చు. కనుక రేపు పదిహేడో తేదీ అక్టోబర్ వచ్చే ఏకాదశి పేరు రమా ఏకాదశి. లక్ష్మీదేవి యొక్క విశేషమైన అనుగ్రహం పొందవచ్చు ఎవరైతే ఈ ఏకాదశిని తూచా తప్పకుండా పాటిస్తారు. ఇంకొక విషయం, దశమి రోజు ఒక పూట, ఏకాదశి రోజు సంపూర్ణంగా నిర్జల ఉండగలిగితే, లేకపోతే కాస్త పండ్లు తీసుకొని అది కూడా ఒకసారి. ఇక ద్వాదశి పారాయణం సూర్యోదయం తర్వాత తొమ్మిది గంటల లోపల పారాయణం.
ఏకాదశి రోజు జాగరణ విశేషమైన మహిమ, సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. ఎవరైతే ఏకాదశి రోజు జాగరణ ఉంటారో రాత్రంతా హరినామ సంకీర్తనతో, అలాగే విష్ణు సహస్రనామం, గోపాల సహస్రనామం, ఇలా భగవద్గీత, భాగవతం చదువుతూ ఈ విధంగా ఏదో విధంగా మొత్తానికి రాత్రంతా కూడా భగవంతుని యొక్క స్మరణలో గడపాలి. ఈ విధంగా చేయడం వలన సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది ఏకాదశి చేసిన వారికి ఈ విధంగా. కనుక ఏకాదశి రోజు ప్రాతకాలంనే సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్తంలో నిద్రలేయాలి. నిద్రలేచి కాలకృత్యాలు తీసుకొని పుణ్యనదిలో దగ్గర ఉంటే స్నానం చేయాలి. ఈ విధంగా చేసి భగవంతుని ఎదురుగా ప్రణామం చేసి చెప్పాలి, స్వామి ఈరోజు ఏకాదశి, దయచేసి నాకు సహాయం చేయండి, నేను ఏకాదశి వ్రతం చేయాలని సంకల్పించాను స్వామి, దయచేసి నాకు సహాయం చేయండి అంటూ స్వామి ఎదురుగా ప్రార్థించాలి. స్వామి యొక్క దయ వలన ఏకాదశి సంపూర్ణంగా బాగా చేయవచ్చు. కనుక మనందరం కూడా రేపు వచ్చే రమా ఏకాదశిని సంపూర్ణంగా పాటిస్తాము. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.